ramakrishna natyamandali సాంస్కృతిక సేవా సంస్థ గురించి తెలియజేస్తాను. ప్రపంచంలోని వివిధ కళలలో తెలుగు పద్య నాటక రంగానికి ఒక ప్రత్యేక స్థానం. అది మన తెలుగు ప్రజల సొంతం. ఎందరో మహానుభావులు, కళాకారులు తమ ప్రతిభా పాటవాలు ప్రదర్శించి విశేషమైన కృషితో ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోయి ఖ్యాతి గడించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా తాతగారు కీర్తిశేషులు జొన్నలగడ్డ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, అలానే కీర్తిశేషులు చింతా శ్రీమన్నారాయణ శర్మ గారు, మధుసూదన్ రావు గారు, కీర్తిశేషులు కురుమద్దాలి సినీ నటులు సుత్తివేలు తండ్రి గారు, అలానే శ్రీమతి మట్టా విజయలక్ష్మి గారు మచిలీపట్నం, వీరందరూ మొదలగు వారితో శ్రీ ramakrishna natyamandali స్థాపించబడింది. జంధ్యాల రాధాకృష్ణ గారి ఆశీస్సులతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి ఇప్పటి వరకు హిందూ రిపోర్టర్ ప్రభాకర్ రావు గారు గౌరవ అధ్యక్షతన శ్రీ జొన్నలగడ్డ jaganmohsnrao గారు, ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు గారు, రాజేశ్వరరావు గారు, ఏడుకొండల గారు, గణేష్ కుమార్ గారు, అలానే శ్రీమతి గంధన్ రాజేశ్వరి గారు, నేను sravankumar, పెదబాబు గారు, ఇప్పుడు మీరు వాయించారు, డోలకు వాయించిన ఆయన చూశారు, ఆయన పేరు పెదబాబు, ఆయన వయసు ఎనభై రెండు, తర్వాత మళ్ళీ చెప్తాను ఆయన గురించి. అలానే చిన్నబాబు గారు, టి వీరాంజనేయులు గారు, మల్లెల సాయి శివరాం, సాయి శంకర్ మొదలగు వారి సహాయ సహకారంతో దేవాదాయ శాఖ, సాంస్కృతిక శాఖ, వివిధ సాహిత్య సాంస్కృతిక సంస్థల ద్వారా ఇప్పటి వరకు రెండు వేల నాలుగు వందలకు పైగా కళా ప్రదర్శనలు చేశాం. అలానే శ్రీ ramakrishna natyamandali సాంస్కృతిక సేవా సంస్థ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి వార్షికోత్సవంలోనూ ఇప్పటి వరకు సుమారుగా ఎనిమిది వందల పైగా కళాకారులు సత్కరించున్నాం శ్రీ ramakrishna natyamandali నుండి. అన్ని రంగాల వారికి, కేవలం నాటక రంగమే కాదు, అన్ని రంగాల వారికి, అనగా నాట్యం, natakam, సాహిత్యం, పేద విద్యార్థులకు, హరికథా గాయకులకు, వృద్ధ కళాకారులకు మొదలగు వారి అందరకు ఎనిమిది వందలకు పైగా సత్కారాలు చేసిన ఆనందం మాకుంది. అలానే కళాసేవలో నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ కళాసేవలోనే ఉన్నాము. ఈరోజు నలభై తొమ్మిదవ వార్షికోత్సవం మీ అందరి ముందు జరుపుకోవడానికి సిద్ధమయ్యాము. రాష్ట్ర స్థాయిలో నాటక సప్తాహాలు, నాటకోత్సవాలు నిర్వహించి కళాభిమానాలు మన్ననలు పొందడం జరిగింది.
నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం శ్రీ ramakrishna natyamandali స్థాపించి కళాసేవ చేస్తూ ఈ సంస్థ ద్వారా ఎంతోమంది కళాకారులను తయారు చేస్తూ తెలుగు పౌరాణిక నాటకానికి ఆదరణ తగ్గిన నేటి రోజున ఒకనాటి కళాకాంతుల్ని మళ్ళా తీసుకుని వచ్చేందుకు తెలుగు భాషను బ్రతికిస్తూ తెలుగు భాష యందు మక్కువ కలిగించడం కోసం మా శ్రీ ramakrishna natyamandali సంస్థ కృషి చేస్తోంది. ఈ నాలుగు దశాబ్దాలలో ఎన్నో ఒడిదుడుకులున్న ఈ రంగాన్ని వదలకుండా దీక్షతో కొనసాగిస్తున్నాం. ఎంతోమంది పేద కళాకారులకు ఆర్థికంగా సేవ చేసి ప్రతి వార్షికోత్సవంలో నాటక రంగానికి సేవ చేస్తూ ఆర్థికంగా వెనుకబడిన కళాకారులను గుర్తిస్తూ మరియు నాటక రంగంలోని ప్రముఖ వ్యక్తులను సన్మానించడం జరుగుతోంది. పౌరాణిక నాటకంలో తెలుగు భాషకి ఉన్న ప్రాముఖ్యత నాటి వారికి నేటి వారికి తెలియాలన్నదే మా ఆకాంక్ష. అలా మన శ్రీ ramakrishna natyamandali ఈరోజు నలభై తొమ్మిదవ వార్షికోత్సవం జరుపుకోవడానికి సిద్ధమయ్యాం. అలానే ఈ సంవత్సరం అంటే ఈ క్రోధీనామ సంవత్సరం నుండి ఈ పౌరాణిక నాటక రంగస్థలానికి ఎనలేని సేవలను అందిస్తున్న కళాకారులకు కళాసేవక్ అను పురస్కారాన్ని అందించడం జరుగుతోంది. ఈ క్రోధీనామ సంవత్సరం ఉగాది నుంచి ప్రారంభించాము. మేము పెట్టుకున్న ఈ సేవ ఏంటంటే రాబోయే యాభై సంవత్సరం లోపు యాభై మందికి కళాసేవక్ పురస్కారాలు అందించాలని మేము కోరుతున్నాము. ఈరోజు ఆల్రెడీ మనం అక్కడ చూసాము, మన ఇన్విటేషన్లో కూడా చూసాము. అలా ప్రారంభించి ఈరోజు పురస్కరించ పురస్కారాలు అందుకున్న వారితో సహా మొత్తం ఇరవై మూడు మంది కంప్లీట్ అయ్యారు. మళ్ళా వచ్చే మేలో మనందరం మళ్ళా కలుసుకుంటాము యాభై సంవత్సరం వేడుకలో. ఆ యాభై సంవత్సరం వేడుకలో ఇంకా ఇరవై ఏడు మందికి సన్మానాలు చేసి యాభై మందికి కళాసేవక పురస్కారాలు ఇవ్వాలన్నదే మా ఆకాంక్ష. అలా మొదటగా ప్రముఖ సాహిత్యవేత్త, రంగస్థల నటులు, వృత్తిరీత్యా రిటైర్డ్ టీచర్, ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ ముదికొండ విశ్వేశ్వర శాస్త్రి గారు, వారికి ఈ కళాసేవక మొదటి పురస్కారాన్ని అందజేశాము. తదుపరి డాక్టర్ శూలపాణి గారికి, అలానే హైదరాబాద్లో ఉన్న ఉమామహేశ్వరరావు గారికి, retired bank manager Andhra bank, ప్రముఖ హార్మోనిస్ట్ పువ్వుల శ్రీనివాస్ గారికి, ప్రముఖ హరికథా విద్వాన్ బ్రహ్మశ్రీ మడమల రాంబాబు గారికి మచిలీపట్నం, అలానే ఇటీవల ప్రముఖ రంగస్థల నటులు, నంది అవార్డు గ్రహీత, సాహిత్యవేత్త, ఎన్నో పరిషత్ నాటకాలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన డాక్టర్ అక్కిరాజు సుందర ramakrishna గారిని కూడా ఈ రకంగా మేము సత్కరించుకోవడం జరిగింది. అలా నలభై వసంత తొమ్మిది వసంతాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ప్రత్యేకించి మేము ప్రముఖ రంగస్థల నటులు, విద్వన్మణి, ఉభయ భాషా కోవిదుడు, సంగీత నట శిరోమణి, నటనా దురంధరుడు, కళా తపస్వి బిరుదాంకితులు, నాటక రంగానికే ఆయన వజ్ర సమాన యశస్వి, సకల కళా వల్లభుడు అయిన శ్రీ గరికపాటి సుబ్బ నరసింహశాస్త్రి గారిని అందరికీ జిఎస్ఎన్ శాస్త్రిగా సుపరిచితులు. ఆయనకు కూడా మా సంస్థ నుంచి కళాసేవక్ అనే పురస్కారాన్ని మా నాట్యమండలి సభ్యులం అందరము ఆయన ఇంటికి వెళ్ళి ఇవ్వటం జరిగింది. ఆయన ఇంటికి వెళ్ళి ఎందుకు ఇవ్వటం జరిగింది అంటే ఆయనకి తొంభై రెండు సంవత్సరాలు.
ఆయన బయట బయటకు రా రాలేని తత్వంగా ఉన్నవారు ఉండటం చేత మేమందరం, మా సభ్యులందరం హైదరాబాద్లో ఒకసారి అనుకుని అందరం వెళ్ళి ఆయన్ని కలిసి ఆయనతో కాసేపు ఈ నాటక రంగాన్ని గురించి ముచ్చటించి ఆయన చెప్పిన విశేషాలన్నీ తెలుసుకుని ఆయనకు కూడా ఈ సంస్థ నుంచి కళాసేవక్ అనే పురస్కారాన్ని ఇవ్వటం జరిగింది. అలా ఈరోజు కూడా రంగస్థలానికి ఎనలేని కృషి చేస్తున్న ప్రముఖ రంగస్థల కళాకారులకు, అలానే ప్రత్యేకించి ఈరోజు రంగస్థల దీప్తి పురస్కార గ్రహీత మా అందరికీ సుపరిచితులు, మంచి స్నేహితులు, పెద్దలు, ప్రముఖ రంగస్థల నటకులు, పద్యనాటక కళాసేవకులు, నట సవ్యసాచి బిరుదాంకితులు అయిన శ్రీ కుందిర్తి వెంకటకృష్ణ గారికి, అందరికీ నైవేలి కృష్ణ గారే పరిచయం. ఆయన గురించి sanmanam జరిగేటప్పుడు మళ్ళా తెలుసుకుందాము. ఆయనకి రంగస్థల దీప్తి పురస్కారాన్ని ఇస్తూ, అలానే నాటక రంగానికి ఎనలేని కృషి చేస్తూ ఎప్పటి నుంచో ఎన్నో సమాజాలని నడిపిస్తూ ఇప్పుడు కూడా నాటకాలు వేస్తూ కళాసేవలో నిమగ్నమై ఉంటున్న కళాకారులకు కళాసేవక పురస్కారాన్ని అందించడం జరుగుతోంది.